ఇక కల్పన వాళ్ళ లాయర్ వచ్చి నా క్లయింట్ని ఎందుకండి పోలీస్ స్టేషన్కి తీసుకువచ్చారు అని అడుగుతుంటే, మీ క్లయింట్ నలభై లక్షలు ఫ్రాడ్ చేసి కెనడాలో అబ్రాడ్లో దాక్కుంది సార్. మా క్లయింట్కి దాక్కునే అవసరం లేదు సార్, ఎందుకంటే తను అక్కడ స్టార్టప్ బిజినెస్ చేస్తుంది. నా దగ్గర కొట్టేసిన డబ్బుతో నువ్వు అక్కడ బిజినెస్ చేస్తున్నావా అని మనోజ్ అడుగుతాడు. మీ డబ్బు తీసుకున్నట్టు ఆధారాలు ఉన్నాయా? నా అకౌంట్ నుంచి డబ్బులు డ్రా చేసినట్టు నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. మీ అకౌంట్ నుంచి మీ డబ్బులు డ్రా చేయడం మీ పర్మిషన్ లేకుండా వీలవ్వదు. ఇన్స్పెక్టర్, ఎనీ టైం డబ్బులు డ్రా చేసుకోవచ్చని ఇతనే సంతకం చేశాడు, కావాలంటే చూడండి ఈ పేపర్ అని చెప్పి లాయర్ పోలీస్కి ఇస్తాడు పేపర్ని. నువ్వెందుకు సంతకం చేసావు మనోజ్? నేను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి ఇలా మోసం చేస్తుందని అనుకోలేదు. ముందా ప్రేమను మింగే, అది కూడా ఒక ప్రేమేనా అంటే నమ్మి సంతకం చేశాను. చదవకుండా ఎలా సంతకం చేశావు మనోజ్? ప్రాణానికి ప్రాణంగా అని చెప్పేసి అంటుంటే ఇంకొకసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్ళావంటే నన్ను చీట్ చేసావని నీ మీద నేనే కేసు పెడతాను అని చెప్పేసి రోహిణి అంటుంది. ఆ కేసు నేను డీల్ చేస్తానమ్మా అని చెప్పేసి లాయర్ అంటాడు. అబ్బా ఆగండి అని మనోజ్ అంటాడు. ఎస్ఐ గారు, నేను సంతకం చేశాను, కానీ బ్యాంక్ అకౌంట్ తీసుకునేటప్పుడు ఇలా ఇండివిజువల్గా నాకు తెలియకుండా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అన్న నాకు సంగతి తెలియదండి. ఎస్ఐ గారు, he is number one fraud, shut up. మరి నిన్నేమంటారు? నన్ను అంత మాట్లాడడానికి నీకు నోరెలా వచ్చింది కల్పన? ఎస్ఐ గారు, they are cooking of some stories. He is the one who cheated on me. Who the hell are you? You are not the victim, you are the criminal అని చెప్పి రోహిణి అంటుంది. సార్, నేను తనని నమ్మినందుకు నన్ను ఒక భగ్న ప్రేమికుడిగా తను మార్చింది. నా కుటుంబం దృష్టిలో నన్ను లక్షలు మింగినోని చేసింది. నా హార్ట్ బ్రేక్ చేసి ఆ ముక్కలతో తిని పేగాడింది. నా ఫ్యూచర్ స్మాష్ చేసి అబ్రాడ్లో బిజినెస్ స్టార్ట్ చేసింది. కాబట్టి మీరే నాకు న్యాయం చేయాలండి, నా డబ్బు నాకు ఇప్పించండి అని మనోజ్ అడుగుతాడు పోలీసుల్ని. పోయిన ప్రేమను ఎలాగో తీసుకోలేను, పెళ్ళైపోయింది కాబట్టి లైఫ్లో ఆ మహాన్ని మళ్ళీ చూడలేను, మోసం చేసింది కాబట్టి. ఏమ్మా, డబ్బును డ్రా చేసుకున్నట్టు రుజువైంది కదా, అతను నలభై లక్షలు అతనికి ఇవ్వాల్సిందే అని పోలీసులు అంటుంటే, సారీ సార్, నేను రూపాయి కూడా ఇవ్వను, నన్ను మోసం చేసినందుకు చెల్లుకు చెల్లు అని కల్పన అంటుంది. సార్, ఇంకా ఇది వినేలా లేదు, మేము రిటర్న్ కంప్లైంట్ ఇస్తాం, కేసు పెట్టి లోపలైంది, అప్పుడు తనే ఇస్తుంది, లేదంటే కోర్టుకు వెళ్ళి నేను రుజువు చేసి జైలుకి పంపిస్తా అని రోహిణి అంటుంది. నీకు అసలు కొంచెం కూడా బాధగా లేదా? నేనే వదిలించుకున్నాను, నువ్వెందుకు ఈ పని దొంగని ఇంటి దొంగని చేసుకున్నావు? ఏంటో తెలిసిన వీడికెందుకు సపోర్ట్ చేస్తున్నావు? నేను నీలాంటి దాన్ని కాదు కాబట్టి. మనోజ్ మంచివాడు, భార్యగా అతనికి అండగా ఉండాల్సిన టైం ఇది. ఏంటి భార్యగా ఉండాలనా లేకపోతే నా దగ్గర నుంచి డబ్బులు లాగాలనా? అది మా మామయ్య గారి డబ్బు, రూపాయి కూడా వదిలే ప్రసక్తే లేదు. డబ్బు కట్టకుండా నిన్ను వదిలేదే లేదు. అసలు ఈ పోలీసుల నుంచి నిన్ను బయటకు కూడా వెళ్ళనివ్వం నేమో అని చెప్పేసి కల్పనని అంటూ ఉంటారు ఇంకా మనోజ్ రోహిణి.
సార్, ఈ వీకెండ్కి నేను కెనడాలో ఉండాలి, దయచేసి నన్ను వదిలిపెట్టండి అని కల్పన అడుగుతుంది. సార్, అసలు దీన్ని విడిచిపెట్టకండి, ఎన్ని రోజులతో దొరికింది, ఇప్పుడు వదిలేస్తే మళ్ళీ ఎప్పుడు పట్టుకోలేము సార్ అని మనోజ్ అంటుంటే, సార్ ఇక్కడ మా క్లయింట్ ప్రాపర్టీ కొనడానికి వచ్చారు, మళ్ళీ వెంటనే వెళ్ళాలి అని చెప్పేసి లాయర్ అంటుంటే, చూసారా సార్, నా దగ్గర కొట్టేసిన డబ్బుతో అక్కడ బిజినెస్ మొదలుపెట్టింది, ఇక్కడేమో ప్రాపర్టీలు కొనడానికి వచ్చింది. నేను మాత్రం హార్ట్ బ్రేక్ అయ్యి లక్షలు మింగినోండా మిగిలిపోయాను. రేయ్, హార్ట్ గురించి నువ్వు మాట్లాడకు, నువ్వు కూడా మాట్లాడకు, లక్షలు మింగిందానా అని చెప్పేసి మనోజ్ అంటాడు. సార్, ముందు మమ్మ మా దగ్గర నుంచి తీసుకున్న డబ్బులు తిరిగి ఇచ్చేసి ఎక్కడికైనా వెళ్ళిపోమని చెప్పండి, లేదంటే ఇక్కడి నుంచి ఇండియా నుంచి కదిలేదే లేదు అని చెప్పి తెగేసి చెప్తుంది రోహిణి. ఇంకప్పుడే మనోజ్కి ఫోన్ రావడంతో, రోహిణి ఆ కెనడా కంపెనీ వాళ్ళే ఫోన్ చేస్తున్నారు, నువ్వు నన్ను కదలనివ్వకు, నేను మాట్లాడి వస్తాను అని చెప్పి రోహిణికి చెప్పి మనోజ్ బయటికి వెళ్తాడు. ఏంటండి డబ్బు ఎప్పుడైనా చేస్తారు మీరు, ఈరోజే లాస్ట్ డేట్ అని చెప్పి మనోజ్ అంటుంటే, సార్ ఇంకొక టూ డేస్ టైం ఇవ్వండి సార్, ఖచ్చితంగా వచ్చి కట్టేస్తాను అని చెప్పి మనోజ్ అంటాడు. ఇంకప్పుడే అక్కడికి బాలు వచ్చి మీనా మొహం చూసి, ఏంటి మీనా అలా చేశావు? నాకేం తెలియదండి, ఇదిగో చూడండి బండిలా పట్టుకొచ్చారు, మరి బండి నో పార్కింగ్లో పెట్టకూడదని తెలీదా అని చెప్పేసి బాలు అడుగుతుంటే, వెంటనే వచ్చేద్దామని చెప్పేసి హడావిడిలో నో పార్కింగ్ పట్టించుకోలేదండి, తిరిగి వచ్చే లోపల తెచ్చేశారు, నీకు ఇదే పని అయిపోయింది, ఆ రోజు కూడా ఆటోకి ఫైన్ కట్టించావు, ఇప్పుడేమో బండి, పోలీసులు వస్తారనుకోలేదండి, పోలీసులు వచ్చినా రాకపోయినా మనం రూల్స్ పాటించాల్సిందే, ఇప్పుడు చూడు పోలీసులు అడుక్కోవాల్సి వస్తుంది, బండిలో పూలు ఉన్నాయి, అవి వాడిపోతాయేమో అని భయమేస్తుందండి. నీ భయం బండి గురించి కాదు, పూల గురించి అన్నమాట. అంటే లోపల పూలు అని చెప్పి మీనా అంటుంటే, ఆపు మీనా, అసలు ఈ బండి ఇక్కడే ఇస్తారో కోర్టులోకి ఇస్తారో తెలియట్లేదు. కోర్టుకు తీసుకువెళ్తారా అంటే అక్కడ నన్ను బోన్లో నిలబెడతారా? మీరు కొనిచ్చిన బండిని నేను సరిగ్గా చూసుకోలేకపోయానండి. మాటి మాటికి నేను కొనిచ్చిన బండి అని చెప్పకు మీనా. ఇంకా మనోజ్, నేను ఎలాగైనా డబ్బులు సెట్ చేస్తాను సార్, తప్పకుండా కడతాను సార్ అని చెప్పి thank you so much అని ఫోన్ కట్ చేస్తాడు మనోజ్. సరే మీనా పద వెళ్ళి మాట్లాడి చూద్దాం లోపలికి వెళ్ళి అని చెప్పి ఇంకా లోపలికి వెళ్దాం అనుకుంటారు బాలు మీనా. ఇంకా కల్పన ఏం జరిగినా సరే నేను మాత్రం డబ్బులు ఇవ్వను అని చెప్పి కల్పన అంటుంది. కల్పన ఒకసారి అలాంటి ఆ జ్ఞాపకాలను గుర్తు చేసుకో, ఆ హద్దులు ఆ ముద్దులు ఆ సరదాల సరసలన్నీ గుర్తు చేసుకో అని చెప్పేసి మనోజ్ అంటాడు. చిచ్చి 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 అని చెప్పేసి రోహిణి అంటుంది. సిగ్గు ఎగ్గు లేకుండా హగ్గుల గురించి మాట్లాడతావేంటి మనోజ్? ఇది నిన్ను మోసం చేసి నీ డబ్బంతా దోచుకున్న మోసగత్తి. వీడు నన్ను నమ్మించి నా సర్వస్వం దోచుకున్న మోసగాడు. సర్వస్వమా, ఓన్లీ టిఫిన్సేగా అని చెప్పేసి మనోజ్ అంటారు. హెచ్చి ఆపండి, దానికి లేదు నీకు లేదా సిగ్గు? అమ్మా మీ ఫ్లాష్ బ్యాక్లు ఆపుతారా? ఆపుతాం సార్. చూడండి లాయర్ గారు, ఆమె డబ్బులు తీసుకుంది నిజం కాబట్టి తిరిగి ఇవ్వాల్సిన బాధ్యత మీ క్లయింట్ మీద ఉంది.
వాళ్ళ డబ్బు వాళ్ళకి ఇవ్వాల్సిందే. ఎస్ఐ గారు, నేను అబ్రాడ్ వెళ్ళినా నేను కంట్రీ సిటిజన్నే, నాకు ఇక్కడ లా అండ్ ఆర్డర్ తెలుసు. అయితే నువ్వు చేసిన మోసానికి four twenty three seventy sections కింద జైలుకి వెళ్తావని కూడా తెలిసే ఉండాలి అని పోలీస్ అంటారు. ఏం లాయర్ గారు, సెక్షన్స్ కరెక్ట్గానే చెప్పానా? నన్ను ప్రేమించి నా హృదయాన్ని కేక్ కోసినట్టు కోసి మటన్ ముక్కం చేసి వెళ్ళిపోయినందుకు కూడా ఒక సెక్షన్ యాడ్ చేయండి సార్. నీ వెరితనానికి సెక్షన్స్ ఉండవు బాబు. సార్, ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బులు కట్టకుండా ఇండియా దాటనివ్వకండి. దాటిందంటే ఇంకెవరు పట్టుకోలేరు. ఎందుకమ్మా, కేసు ఫైల్ చేసి కోర్టుకు పంపిస్తే చాలు, పాస్పోర్ట్, వీసా అన్నీ రద్దు చేయొచ్చు. ఆ తర్వాత జైలుకు కూడా పంపించవచ్చు. ఇప్పుడు నీ జుట్టు నాకు దొరికిందే, నేను జైలుకు పంపిస్తాను, డబ్బు రిటర్న్ ఇప్పించుకుంటాను. పైగా జీవితంలోనూ ఫారెన్ కంట్రీకి కూడా వెళ్ళకుండా చేస్తాను. ఇంకో విషయం, నీ మొహానికి ముసుగేయకుండా మీడియా ముందు నిలబెడతాను. అక్కడ చెప్పు నీ ముద్దుల గురించి, నీ హగ్గుల గురించి అని రోహిణి అంటుంది. కల్పన, ఆ వర్షం కురిసిన రాత్రి గురించి మాత్రం చెప్పకు అని చెప్పేసి మనోజ్ అంటాడు. ఏంటి వర్షం కురిసిన రాత్రి ఏం జరిగింది అని రోహిణి అంటుంది. అబ్బే ఏం లేదు, జరగలేదు రోహిణి, నేను బీర్ తాగాను, అది బయటపడితే అమ్మ నాన్న తిడతారు అని చెప్పి మనోజ్ అడుగుతుంటే ఛీ అని చెప్పి రోహిణి అంటుంది. లాయర్ గారు, మీకు విషయం అర్థమైంది అనుకుంటా, ఇది ఇక్కడే మాట్లాడి సెటిల్ చేసుకుంటారా, ఆ అమ్మాయి కోర్టులో సబ్మిట్ చేయమంటారా? మీరే మాట్లాడి చెప్పండి, నేను మాట్లాడతాను సార్. మేడం మీరు ఒకసారి బయటికి రండి అని చెప్పి కల్పనని తీసుకుని బయటికి వెళ్తాడు లాయర్ అయితే. ఇంకప్పుడే బాలు, నమస్తే సార్, నో పార్కింగ్లో ఉందని మా బండి తీసుకొచ్చారు సార్, అదిగోండి అదే సార్. మరి నో పార్కింగ్లో బండి పెడితే తీసుకురాకుండా ఏం చేయమంటారమ్మా అని పోలీసు అడుగుతుంటే, ఆ కరెక్టే సార్, తనకి తెలియకుండా పెట్టింది, మా వైఫ్ బండి మీద డబ్బుల పూలు పెట్టుకుని అమ్ముతుంది. తెలియకుండా పెట్టడం ఏంటమ్మా, నో పార్కింగ్ అంటే ఏంటో తెలీదా? తెలీదు సార్, తనకు బండి మీద మెయిన్ రోడ్స్కి రావడం కొత్త సార్. పాపం సార్, తన పూలు అందులో ఉన్నాయి వాడిపోతున్నాయి సార్ అని బాలు అంటుంటే, నువ్వేం పని చేస్తావు? కార్ డ్రైవర్ సార్. మరి నీకు తెలీదా? కోర్టుకెళ్ళి ఫైన్ కట్టి తీసుకువెళ్ళు అని చెప్పి పోలీస్ అంటుంటే, sir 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 అంతే కోర్టుకు ఎందుకు సార్, కావాలంటే ఇక్కడే ఫైన్ కట్టేస్తాను సార్, బండి ఇవ్వండి సార్. నేను కావాలని పెట్టలేదు సార్, ఏదో అర్జెంట్లో అలా జరిగిపోయింది. అయినా డబ్బున్న వాళ్ళని ఏమనరు, కానీ రోజు కూలీనాలి చేసుకునే వా మాలాంటి వాళ్ళని మాత్రం ఎందుకు ఇబ్బంది పెడతారు సార్ అని మీనా అంటుంది. ఏంటమ్మా ఎక్కువ మాట్లాడుతున్నావు? సార్ సార్ తప్పుగా అనుకోకండి సార్, బాధలో ఏదో మాట్లాడేసింది, తన బాధ అర్థం చేసుకుని పా బండి ఇవ్వండి సార్. కుదరదమ్మా, ఎస్ఐ వచ్చాక మీరు చెప్పేది ఏమన్నా ఉంటే అక్కడ చెప్పుకుని బండి తీసుకువెళ్ళండి. మరి నా పువ్వులు కావాలంటే పువ్వులు పట్టుకెళ్ళొచ్చు, బండి లేకుండా పువ్వులు ఎలా అమ్మాలి సార్? ఎస్ఐ సార్ ఎప్పుడు వస్తారు సార్? తెలీదు, వెయిట్ చేయండి అని చెప్పి పోలీస్ అంటారు. ఇంకా మాలో మీనా బయట వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా కల్పన లాయర్ బయటికి వచ్చి, ఏంటి మేడం అంతా విన్నారు కదా, ఏమంటారు అని లాయర్ అంటే, మీరున్న దేనికి రివర్స్లో నాలుగు సెక్షన్ల పేర్లు చెప్పి ప్రేమ పోరుతున్నాను చీట్ చేశాడని చెప్పి మనోజ్ని జైలుకి పంపిస్తానని బెదిరించచ్చు కదా. నేను మాట్లాడి చూసి సిచ్యువేషన్ ఉందా సార్? మేడం మీరు డబ్బు తీసుకున్నట్టు ఒప్పేసుకున్నారు కదా, పైగా ట్రాన్సాక్షన్స్ కనిపిస్తూనే ఉన్నాయి, పోలీసులు కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. అయితే ఏమంటారు, మీరు డబ్బులు ఇచ్చి సెటిల్ చేసుకోవాల్సిందే అని చెప్పి లాయర్ అంటే, what never, ఎంత దూరమైనా వెళ్తాను, ఒక్కటి కాదు రెండు కాదు నలభై లక్షలు. మీరు వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వడానికి ఇలా అంటున్నారు, మరి వాళ్ళ డబ్బులు వాళ్ళ డబ్బుల కోసం వాళ్ళు ఫైట్ చేయడంలో తప్పేముంది? వాళ్ళకి సపోర్ట్ చేయడానికి నేను మిమ్మల్ని పెట్టుకోలేదు, నేను వాళ్ళకి సపోర్ట్ చేయట్లేదు, మీరు ఊరికే ఉండకుండా ఇక్కడికి ప్రాపర్టీ కొనడానికి వచ్చానని చెప్పారు, అక్కడ బిజినెస్ చేస్తున్నా అన్నారు. ఇప్పుడు వాళ్ళకి అవకాశం దొరికింది. మనోజ్నైనా మోసం చేయొచ్చాను కానీ వాళ్ళ వైఫ్ని మాత్రం చాలా తెలివైనది. దాని ముఖం అంత తెలివైనది అయితే ఇలాంటి వెధవనికి ఎందుకు పడుతుంది? ఏదో మాట్లాడి సెటిల్ చేసుకోండి. పాస్పోర్ట్ సీజ్ చేస్తే మీరు మళ్ళీ అబ్రాడ్ వెళ్ళలేరు. వాళ్ళ డబ్బులతో అక్కడ మీరు బాగానే సంపాదించారు కదా, అంటే అంతా డబ్బు తిరిగి ఇవ్వాల్సిందేనా? ఏం చేస్తాం, మన వైపు కేసు వీక్గా ఉంది. అయినా మీ సొంత డబ్బు ఏమి ఇవ్వట్లే కదా, వాళ్ళ డబ్బే కదా వాళ్ళకి ఇస్తున్నారు. లేదా కోర్సు కేటు జైలు అని చెప్పేసి ఫైన్ జైలు అని అన్నీ ఫేస్ చేయాల్సిందే మీరు అని చెప్పి లాయర్ అనడంతో ఇంకా అలా ఉండిపోతుంది కల్పన. బాలు మీనా ఇంకా బయట వెయిట్ చేస్తుంటే అప్పుడే ఇంకా కానిస్టేబుల్ బయటకు వచ్చి ఫోన్ మాట్లాడుతూ వస్తాడు. ఈయన పనిచేసేది ఇక్కడేనా, ఆయన తెలిసి నాకు పరిచయం ఉందిలే అని చెప్పి, సార్ నమస్తే సార్. నువ్వేంటి బాలు ఇక్కడ? సార్ మీరు ఇక్కడే డ్యూటీ చేస్తున్నారా? అవును. అయినా నువ్వేంటి మళ్ళీ ఎవరితోనో గొడవ పడ్డావా? లేదు సార్, నా భార్య నోర్ పార్కింగ్లో బండి పెట్టిందని బండి తీసుకొచ్చారు. మరి నో పార్కింగ్లో బండి పెట్టకూడదు కదమ్మా, పొరపాటు అయింది సార్. ఈ ట్రాఫిక్ రూల్స్ తనకేం తెలియదు సార్, కొత్త సార్, రీసెంట్గానే బండి కొన్నాను. కొంచెం మీరు చొరవ తీసుకుని మాట్లాడి బండి విడిపించండి సార్. ఇంతకుముందు మాటలతో పని అయిపోయింది బాలు, ఇప్పుడు రూల్స్ కొంచెం స్ట్రిక్ట్ అయిపోయాయి. ఇక్కడ ఫైన్ కడతానన్నాను సార్, కుదరదు కోర్టులో కొట్టండి, లేదంటే ఎస్ఐ వచ్చేదాకా ఆగండి అని చెప్పేసి అంటున్నారు. ఎస్ఐ గారు లోపలే ఉన్నారు కానీ చాలా బిజీగా ఉన్నారు. అయినా ట్రాఫిక్ ఎస్ఐ గారు రావాల్సిందే. మీ ఎస్ఐ గారు లోపలే ఉన్నారా? ఆయనతో ఒకసారి మాట్లాడదాం సార్, చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాం, బండిలో పూలు ఉన్నాయి పాడైపోతాయి సార్. అయినా సరే ట్రాఫిక్ ఎస్ఐ గారు వచ్చేసరికి మీరు ఆగాలి కదా సార్. అయితే మీరు కొనండి సార్ ఆ పూలు. మేమేం చేసుకుంటాం బాలు పూలు? పూలు లేడీసే కాదు సార్, స్టేషన్లో ఫోటోలకి పెట్టండి, గుమ్మాలకు కట్టండి, దేవుడి పట్టాలకి పెట్టి ఎవరు తప్పులు చేయకూడదని మొక్కుకోండి. ఎవరు తప్పులు చేయకపోతే పోలీస్ స్టేషన్లో ఎందుకమ్మా? అది నిజమే సార్. సార్ అయితే నేను లోపలికి వెళ్ళి మీ ఎస్ఐ గారిని రిక్వెస్ట్ చేస్తాను సార్. ఏ ఆగు బాలు, ఎక్కడికి వెళ్తున్నావు? అన్నీ తెలిసి నువ్వు ఇలా మాట్లాడితే ఎలాగా? ఇది బండి కేసు, ట్రాఫిక్ ఎస్ఐ గారు రావాల్సిందే. అయినా లోపల మా ఎస్ఐ గారు చాలా సీరియస్ కేసులు డీల్ చేస్తున్నారు, ట్రాఫిక్ ఎస్ఐ గారు వచ్చేదాకా ఉండాల్సిందే అని కానిస్టేబుల్ అనేసి ఇంక లోపలికి వెళ్ళిపోతాడు. ఇంక రోహిణి వాళ్ళ ఇంటికి వచ్చి మా నాన్న ఇరవై ఐదు లక్షలు పంపించారు అని చెప్పేసి అబద్ధం చెప్తుంది రోహిణి అయితే.
మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.